అప్పటికి మా బతుకు ఏటి అదల్లా ఒరిసి బడిసి అప్పటికి రూపాయి కర్రల మోపు అక్కడ అమ్మేసి ఏ తింటావు, టిఫిన్ చేస్తావు, ఆ రూపాయి దొరుకుతుంటే మోపు. ఆడ అదడు బియ్యం ఉండింది. బేడ అయితే రెండాలు, తుమ్ముడైతే రూపాయి. తిండి లేక అప్పలాలు అయితే అటుకు ఎక్కుకొని దించేసి తీసుకెళ్తుంటే అప్పలాలు. అప్పుడు ఏ తింటాం, బతుకుతాము? నడిచి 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 ఇప్పుడు ఆటో పాకరండి. పాడమంటే పాడమంటే మళ్ళీ తరెండం నా ఊరులైనా బెల్లి పూలు తరెండం నా ఊరులైలా ఇంత పిల్లనే సందా మామ చిన్న పిల్లడు బాబు సిగ్గులు లావు బాగా లెంగెండం నీ తొంగ మన్నంగ్ కిమన్నా బండికి ఎక్కదమ్మా బయలురే పిల్ల బండికి ఎక్కదమ్మా బానికి రానన్న పల్ల వరకు బాదో.
ఉమ్. బా సరిపోద్ది.
ఓ జాగల పట్టణము సేట లేని పట్టణము, ఓ జాగల పట్టణము ఏటి లేని పట్టణము.
ఎప్పటి నుంచి ఉన్నావు ఇక్కడ?
అప్పటికి మా బతుకు ఏటి జీలక పిండి తిన్నాము, జీలకర్ర రొట్టె తిన్నాము, అంబలు తిన్నాము.
అలాగా అలాగనమాట.
అదల్లా ఒరిసి బడిసి కోడి కూసినప్పుడు మోపులు కట్టినాము, పర్లకి వెళ్ళాము. ఆ పర్లకి వెళ్ళి అప్పటికి రూపాయి కర్రల మోపు దడతొక్క రూపాయి అప్పుడు ఉండింది.
అలాగే మరి పాయింట్. ఏంది?
అక్కడ అమ్మేసి ఏ తింటావు, ఆ టిఫిన్ టిఫిన్ చేస్తావు, ఆ ఏమి టీ తాగుతావు, ఏ రుసలు తాగుతావు, ఆ రూపాయి దొరుకుతుంటే మోపు. ఆ ఏటి ఖర్చులు బెరసలు. ఆ ఆణ అదడు బియ్యం ఉండింది. ఆణ ఆణ ఆ అదడు బియ్యం అయితే ఆణ, బేడ అయితే రెండాలు, తుమ్ముడైతే రూపాయి ఉండింది అప్పుడు.
అలా అర్ధ రూపాయి బియ్యం ఉండేది.
కానీ డబ్బులు కష్టపడవ బండి.
అప్పుడు
అలాంటిది మన భూములల్లా ఎకరాకి పన్నెండు వందలు, ఎకరా భూమి పన్నెండు వందలు. ఇప్పుడు ఎంత?
ఆహా.
అప్పుడు అమ్మేనాము. కడుపు లేక తిండి లేక
తిండి లేక ఏమి లేక మీ భూమి మీద అప్పుడు అమ్మేశారు.
ఎంత కర్రలు అమ్ముతాము? ఒక పైసా పడక సంపాదించినాక డబ్బులు లేకపోతాయి. అప్పలాలు అయితే అటుకు ఎక్కుకొని దించేసి తీసుకెళ్తుంటే అప్పలాలు.
ఆహా.
మనం జొన్నలు కొట్టు లేకపోతే అలా చిట్టు కొట్టేసి అండేసేసి ఎక్కడ బాసేసి తీసుకెళ్ళిపోతుంటే అలా దోసర కాడమైతే అప్పుడు ఏ తింటాము, ఏ బతుకుతాము? అప్పుడు పర్లేక వెళ్ళాము, కర్రల మోపు తీసుకెళ్ళాము. కోడి కూర్చున్నప్పటికి ఈ టైంకి వచ్చినాము, పన్నెండుకి వచ్చినాము.
ఓ.
నడిచి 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 ఇప్పుడు జోడు, ఇప్పుడు బండి, ఇప్పుడు ఆటో అన్ని.
అవును.
ఇప్పుడు సజ్జ మీద ఏ తీసుకెళ్ళినా కూడా సజ్జ మీద ఇతని శాతం వంద రూపాయలు ఉండాలి ఇప్పుడు మళ్ళా.
అవును.
అప్పుడు కర్రలు తీసుకెళ్ళాము కడుపు మంటకి.
జంట కూడా నీళ్ళు, చక్కెర నీళ్ళు కొండ మా కొండ కానీ దిగుతుంటే ఆ చక్కెర నీళ్ళు ఎవలేస్తే తాకొని వచ్చినాము.
అవును.
మళ్ళీ వచ్చినాము వచ్చినాము అల్లా కొండకి మళ్ళీ ఫుల్గా వెళ్తాము. ఇప్పుడులాగా బర్రెలకి తావలేదు. ఇప్పుడు కొండోరతనంగా వచ్చినాము. ఆ చిక్కల తోట కలిసి కొండోరతనంగా వచ్చినాము. ఈ గడ్డ పుల్లగాయ గడ్డ నీళ్ళు పాకరండి, అక్కడ నీళ్ళు తాకోని వచ్చినాము. అలాంటి బాధలు తిన్నామా, అంత బాధలు పడినాము.
అదే అలా బాధలని పడ్డారు.
మరేటి ఆ జిలక చెట్టు మంచి చూసినాము, తెల్లగా అయితే శుభ్రంగా ఉంటే ఆ జిలక చెట్టు తెగొట్టడం, తీయ ఉంటే అది పనికిరాదని తెగొట్టడం,
నీళ్ళు బాటిల్ లేదు. ఇప్పుడు నర్మదా నీళ్ళు తాక్కొని అను నేనే మాట్లాడు. వాటర్ ప్యాకెట్ లేదు, నీళ్ళు లేదు. ఇప్పుడు దాకాలో తెచ్చింది. ఆ దాకా కొని చక్కెర నీళ్ళు పట్టేసి మాకు వచ్చాను.
ఆ తెగొట్టడం పనికిరాదు. నర ఆ జిలక చెట్టు ఆ నరకడంకి పనికొచ్చింది కాదు. తెల్లగా అయితే అది ఉంటే శుభ్రంగా బాగుంటే పిండి అది ఆ జిలక చెట్టు కొట్టినాము. ఆ మంచి గొడ్డలతో కొట్టింది నడుముల కొట్టేసి తీయగుంటే పనికిరాదు, అది పిండి రాదు.
జీలకరంబులు జీలకరంబులే క్లియర్గా.
అది శుభ్రంగా ఉంటే ముక్కు ముక్కలు కోసేసి ఇంటి మీద పెనకల మీద ఎండబెడుతున్నాము, ఆరిస్తున్నాము.
ఆరేసిన.
ఆరిస్తుంటే వారం రోజులు ఆరిస్తుంటే మళ్ళీ కొట్టినాము జీలుగా చిన్న కర్రతోని కొట్టి చేసి ఎండేసేసి కొండ దూరం వెళ్ళినాము. కొండ దూరం కాంచి వచ్చి ఎండేసేసి ఏలప్పుడు పిండి దంచడం. ఇలాగ పలాసంగా గుడ్డ
అలా కష్టపడుకొని పిల్లలు కూతుర్లు కొడుకులు పెంచుకొని ఏదో అంతర్జాము రోడ్డు దిగుతాం గుమ్మడికాయలు దుడ్డు కట్టుకు అమ్మాలా.
పలాసంగా గుడ్డ ఉండింది కదా, అది కుండలోని మూసేనాము. ఆ దాంకాయలకు మూస్తారు, దాంకాయలుగా మూస్తారు, అలాగే మూసేనాము. మూసేసేమో అప్పుడు దంచడం, ఒకటిలాగా తుడుము కొట్టినట్టుగా దులపడం, మెత్తగా పిండి వస్తుంది. మెత్తగా పిండి వచ్చింది. వస్తుంటే సరే సోలు దొరికినాడు సోలుతో ఇసరడం, మరి ఇది గంటలు దొరికితే గంటలతోని ఇసరడం అయింది. బాధ బాధ బతుకు సావు రాక బతకరాక అయిపోయినాము.
అదే.
అలాంటప్పటికి అయితే ఏడు చేసినాము. అది ఎలాగానా ఈవాడు మోస్తాము, ఈ రేతుకి ఆరుస్తాము. చేసేసి మళ్ళీ అది పొయ్యిలోనే ఉంది ఉంది ఏకం దోపుతోని కలిపేసి కలిపేసి మళ్ళీ ఎంతనా తీసేయడమే. మళ్ళీ ఎంత తీయకపోతే ఇది ఇదిలో కసకసలాగా ఉంటుంది, ఇదిలో కరకరలాగా ఉంటుంది. అది ఎంతని పోసేసి తీసేయాలి. అది అలాంటి బతకనామ నాయన.
అమ్మ ఏటవి దంచుతారు రేట్ అవి?
ఇది కొర్రలు కొర్రలు
ఇకండి కొర్రలు చూడండి, వీళ్ళు దంచుతారండి.
కొర్రలు
ఈ దంచేసనమాట ఇవి అంబలిగా చేసుకొని తింటారండి. ఇదిగోండి కొర్రలు దంచుతున్నారండి.
మరి
ఇవి పండించినవేనండి కొర్రలు.
పండించింది
ఆ కొర్రలు అండి, కొర్రలు బలమాట. ఇదిగోండి కొర్రలు చూడండి, ఇదిగోండి దంచుతారండి.
బలం బలము
ఇలాంటి తిండ్లు తినేబట్టే ఈవిడ ఇంతవరకు ఉన్నదండి జీవించింది. మంచి
జొన్నలు దంచినాము, నీళ్ళు కలిపేసి దంచినాము జొన్నలు.
జొన్నలు నీరు కలిపేసి జొన్నలు దంచేవాళ్ళు.
ఆ జన ప్లాస్ నీళ్ళు కలిపేసి దంచినాము.
ఆ,
అది ఉన్నదాని లేదు, నలిగిన దాని లేదు, చేసిన దాని లేదు.
ఉమ్,
అది నలిగిన దాని ఇసిరిగేయడము, తినేయడము.
ఆ, ఉమ్,
ఆ తావుడికి మెత్తగా తావుడు చక్కలు వండుకొని బడగల దగ్గర తీసుకెళ్ళాం పడలకిల్లా.
ఉమ్, ఆ,
చేత అంత చేత, బుట్ట అంత బుట్ట ఇచ్చినారు పొయ్యి చక్కలు వండుకొని.
ఆహా. పిల్లలు ఎంతమంది పిల్లలు? మీకు పిల్లలు ఇద్దరు.
అవును, నేనా ఇద్దరు ఇద్దరు ముగ్గురు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి చచ్చిపోయింది.
పిల్లలు ఎలా చేసినావు? ఆ, ఉమ్,
అది చచ్చిపోయింది కదా, మరి ఇద్దరికి మా బాబుకి ఇద్దరు, ఒక మనవడు ఒక మనవరాలు.
ఉమ్, ఆహా, అవును, ఇంకా కాలేదు.
ఇంక పిల్ల కాలేదు, ఆ పిల్ల కాలేదు, ఇంకా చదువుతున్నారు.
ఆహా, చదువుతున్నారు.
పద్దెనిమిది సంవత్సరంకి మొగుడింటికి వెళ్ళమంటారు.
అవును.
ఆకి కొన్ని మగ పిల్లలు అయితే మీలాంటి వాళ్ళకైతే ఈ జోబి లేను ఒక వెయ్యి రూపాయలు పట్టుకుని తిరుగుతారు.
ఉమ్, అవును.
ఆ నిజమా అబద్ధమా?
ఆ, నిజమే.
మీకు కనబడదు.
అవును.
మన అమ్మాయిలకి ఎంత తిరుగుతున్నావు? ఒకప్పటికే నోరు ఇష్టమైతే కంటికి ఇష్టం, కంటికి ఇష్టమైతే నోరు ఇష్టమైపోయినప్పటికో దేవుడు ఎంతసేపు ఇయ్యడం పిల్లలకి.
ఆ,
అది ఇంకా సమయంకి ఇచ్చేస్తుంటా.
అవునవునవును. ఆ,
పద్దెనిమిది సంవత్సరం ఉండమంటున్నారు. పద్దెనిమిది సంవత్సరం ఉంటారా అమ్మాయిలు?
అవునవును. అయితే నువ్వు పర్లాకి నుండి ఏవుకజామున లేచి ఇక్కడ కాంచి నడుచుకొని కట్లు పట్టుకుని వెళ్ళేదానివు.
ఒకరోజు అయిపోతే ఆ కొడుకు మారేటి
అక్కడ మా మానాకి బేడాకి అమ్ముకొని వచ్చి ఉహుం, బియ్యము అర్ధ రూపాయి మోపు యాభై పైసలు.
వచ్చినాము. అర్ధ రూపాయి మోపు పదానాలు మోపు ఎంత అంటే రూపాయి అయితే ఎక్కడ ఈదలు తీసుకెళ్ళావు, రూపాయి దొరికింది, ఈదలు తీసుకెళ్ళావు అడగడం.
ఉమ్, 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 ఆ, అవును.
రూపాయి దొరికిన వాళ్ళకి.
అవును. ఉహుం, ఆ, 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 ఉమ్,
మాకైతే మిచ్చోక దొరికింది, ఈదలు నీ తీసుకెళ్ళావు, నీకు రూపాయి దొరికింది, మాకైతే మిచ్చోక అనడం. అప్పుడు ఆ సట్టారులా కూడుకోవడం మీటింగ్లా,
ఆహా. ముచ్చాకంటే డెబ్బై ఐదు పైసలు. ఉమ్.
అప్పుడు మీటింగ్లు కూకోవడం సత్తారు దగ్గర
అంటే కొంతమంది అయినా నీకు రూపాయి నీకు అమ్మేసావు, మాకు ముచ్చి డెబ్బై ఐదు పైసలు దొరికింది, నువ్వు ఎక్కడ అమ్మావు రూపాయికి నా పూర్వం అనేవాళ్ళు.
దొరికింది. అలాంటి మోపులే మేము తెచ్చినాము, ఎక్కడికి అమ్మినాము అని.
ఉహుం. అవును. ఉమ్, ఉమ్,
పర్లకి వెళ్ళి ఎట్టుకి రాకపోతే కర్రలు అమ్మకండి అన్నారు గారుడు. లేదు పర్లకి తీసుకెళ్ళాము, అక్కడ ఆపుతున్నారు గారుడు ఇందరు.
ఆ, ఉహుం.
మరి కర్రలు అమ్మడమే అమ్ముతారు, మా మరి ఎట్టుకి రారా కర్రలు తేరా ఎట్టుకి అని వాళ్ళ బాధ.
ఆహా. అవునవునవును. అవునవును.
కొనొస్తావులే ఆదివారం వస్తావులే అని అలాగ మళ్ళా కర్ర రావడం, మళ్ళీ మారు రోజుకి తీసుకెళ్ళడం కర్రలు ఎట్టుకి.
అదే.
పాటిపట్టము, పాటిపట్టం కావతల గారా అక్కడ తీసుకెళ్ళాము.
అవును. అవును. ఉహుం.
ఎక్కడ ఎట్టుకి చేసినామంట పాటిపట్టం అవతల కింది కొండ అక్కడ చేసినాము తెలిసిన.
ఆ, ఉమ్, ఉహుం.
చినుకున పట్టుకొని వెళ్ళినాము.
ఉహుం.
అప్పుడే అక్కడ ఒక హోటల్కి ఇది టిఫిన్కే ఉండింది అప్పుడు పాటిపట్టంలో.
అవును.
ఆ పోలీస్ స్టేషన్ దగ్గరే అది టిఫిన్ ఉండింది. అది టీసులు టిఫిన్ చేసింది, తిన్నాము. తినేసి ఇవాళ అప్పుడు మాకు పాటిపట్టము ఇక్కడ వచ్చినాము నడుచుకొని ఎట్టుకి.
అంటే
అయితే అలాంటి బాధలు దాయర చెప్పినాము.
అంత అలాంటి బాధలు పడ్డావు పూర్వం నుంచి.
పడ్డాము ఆ దాని పెళ్ళి ఏ కూర గుమ్మడికాయలను పో చింతపండు కూర అప్పుడు పెళ్ళి.
ఉమ్.
ఆ గుమ్మడికాయలు చింతపండు కూర.
అప్పుడు చింతపండును గుమ్మడికాయ కలిపి వండేవాళ్ళు.
గుమ్మడికాయ కూర తిన్నాము తిన్నాము.
ఆ,
మళ్ళా ఇది ఇది జొన్నకూడు.
జొన్నకూడు.
ఆ జొన్నకూడున్న ఇది గుమ్మడికాయలు పడ్డ చింతపండు ఏం బాగుంటుంది?
బాగోదు.
ఆ బాగుంటుందా బాగలేదా? బాబా అక్రమ్ తిన్నాము.
అవునవునవునవును.
ఆ ఐదుగురు పిల్లి కూతురు పిలుపుకి వెళ్దాము.
ఉమ్,
ఐదుగురికే పిల్లి కూతురు పిలుపుకి.
అవును.
ముగ్గురు ఆడవాళ్ళు, ఇద్దరు మగ పిల్లడు.
అప్పుడు వెళ్ళాలి.
ఆ,
పెళ్లి కూతురు పిలుపుకి వెళ్ళాలి అలాగా.
ఆ పిలుపుకి వెళ్దాము.
ముగ్గురు ఆ- ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు కలిసి వెళ్ళేవాళ్ళు.
ఆ ఐదుగురు ఆ పిలుపుకి వెళ్ళాలి.
ఐదుగురు వెళ్ళి పిలిచి పిలుచుకుని వచ్చేవాళ్ళు. అది.
వాళ్ళందరూ రాని దిగి పెట్టడం, వాళ్ళందరూ రాని అందరు పోని మనం మతకం లేక మీద ఐదుగురికి వెళ్దాము.
ఉమ్, ఆ, ఆహా,
వెళ్తే అక్కడికి ఏ వదులుతారనుకుంటున్నావా?
ఆ,
పాడండి పాడండి అని పాట.
పాటలు పాడాలి.
ఆ పాడకపోతే
ఉహుం. ఏ పాటలు పాడేదానవా?
ఆ, పాడతా.
ఏ పాడి పాడి మాకు చిన్న పాట పాడవు.
పాడకపోతే అయితే చిన్న పాట అయితే సారు భాష పర్వాలేదా?
చిన్న మొక్క పాట. ఆ, పాడు, పర్వాలేదు. ఆ, పర్లేదు. ఆ, పాడు. పాడలే, పాడు పాడు, పర్లేదు పర్లేదు, పాడు ఉండు, ఉండు, పాడు పాడు.
ఆడికి వెళ్ళామా?
ఆ, పాడు.
ఇలాగే గోల్ కాడ వెళ్ళామంటే పారు వాళ్ళు వచ్చినారు పారు వాళ్ళు వచ్చినారు పాడండి పాడండి అన్నారు.
పాడు, ఒక పాట పాడు. పాడు.
అయితే నాకు అన్నామా ఇప్పుడు పాడమంటే మరి ఏంటి పాడతామా అడుగుతున్నామా?
పాడు ఇప్పుడు.
అయ్యర్రాయ్ అయ్యర్రాయ్ పరుగినానోడే అయ్యాలాయ్ నయ్యాలాయ్ పరుగినానోడే. అది పెళ్ళి అనమాట పూలు మళ్ళీ పూలు నదేదం చితంల పంటే జలో మలి తరండం చిగల్ల పంటే అరగల్ దండం దెలెలె పరుగినాల దొలో దండం దెలెలె పరుగినాల అనుకొని మనము పిలుపుగా చిన్న పాడినాం.
అవును. ఉమ్. ఓ పిలుపు కలిసి ఆ పాట పాడుతారు పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళి.
ఆ పాడతాము. ఆ ఎవలే ఎవలేస్తుంటే అరగల్ దండం దెలెలె నావు మంకొంచుమని అలీనా డొంగ్రులెంబ పరుగినానా అలీనా డొంగిలెంబ పరుగినాల రమణంగ డొంగెలెలె రగడి తంతుల దొలో జండొంగెలెలె రగడి నొత్త అని పాట మనం వెళ్ళినాడు.
ఆ, ఇంక పాడలే. అది బాగుంది. ఇప్పుడైనా పాడావంటే మరి అప్పుడు వయసు బాగా పాడి ఉంటావు.
మరి అది పాడమంటే పాడమేటి పిలుపుకి వచ్చిన వెళ్ళినప్పటికి
పాడాలా? ఆ, పెళ్లి కూతురికి అలా పిలుపు పాడేసి పిలవాలి.
అది పాడినాము. మరి వాళ్ళకి వస్తారనుకో, మనం పిల్లలు అనుకో, వాళ్ళు వీళ్ళు కూతురు తెస్తారనుకో, వాళ్ళు మళ్ళా పాడతారు.
ఆ, ఆ, ఆ. ఏది పాడు ఆ పాట?
అదా
ఉమ్.
జలో మలి తరెండం నా ఊరులైనా బెల్లి పూలు తరెండం నా ఊరులైలా గొడ గొడ డెలిబింగ్ జలో మలి తర లొంగ లొంగ డెలిబింగ్ బెల్లి పూలు తరం చిటంగ్ లేదోంగ్ నా పంగ్లై కేతుంగ్ కుయ్ పారు ఏ చిగల్ లేదో నా పంగ్లై రొడో కుయ్ పారు అని.
బాగుంది.
Argala dong jatuh dong, lele koni dong, dolo jendong jatuh dong, lele koni dong, rogodin dong dajan na irena pari, rogodin dong tingaban, ay irena pari, argal dong detelen, lora tang do mana, pesi tang dong do mana, nai ba paru yani ala అడుగునారు.
అండి. ఇదండి tribal ఆవిడ పూర్వం కాంచి ఈవిడ ఇక్కడ నివసిస్తుంది. ఇది కొమ్మలగూడలో కొమ్మలగూడలో ఈవిడనమాట.
మరేటి అని ఇచ్చినాము.
ఈవిడ బాధ పూర్వం నుంచి ఏమేమి అనుభవించామో అని చెప్పిందండి. అలా పాటలు కూడా పాడేయండి. పాటలు కూడా బాగుంది. తన భాషలో ఆ పాటలు పాడిందండి. ఈవిడ ఈ సమస్యలతోటి ఇంతవరకు జీవించిందండి.
మరి జొన్నలు అది లేదు, అది కొర్రలు కొర్రలు అది కొర్రలు దాచింది అనుకున్నావా?
అవండి జొన్నలు గంటలు అవి దంచేసుకుని తినడం వల్ల కొర్రలు కొర్రలట అవి కూడా.
కొర్రలు దాచిన పిల్ల ఏ ఊరు దానా దండా మామ, మనింత పిల్లనే సండా మామ, చిన్న పిల్లడు బాబు సిగ్గులు లావు బాగా
బా బాగుంది, సూపరు,
దోమిన పిల్ల ఏ ఊరు గాని సండా మామ, మానింత పిల్లనే చిన్న పిల్లడు బాబు సిగ్గులు లావు సండా మామ అని
బాగుంది బాగుంది, మంచిగా సరదా చేసావు.
అంతే అలాగ పాడినా మనం అప్పుడు.
అదండి ఈ tribal ఏరియా అంటే పూర్వం నుంచి ఇలాగను ఏమి బ్రతుకంతా ఎలాగ జీవన విధానం అంతా ఇలాగ చెప్పిందండి.
ఇద్దరు లేదు, ఒక కొడుకు ఒక కూతురు, కూతురు చిన్నపోయింది, కొడుకు ఉన్నది.
ఒక కొడుకు, కూతురు, అది పెళ్ళిళ్ళు ఏవి అవ్వలేదనేసి చెప్పిందండి.
వాళ్ళకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి గారు, మనోడు మనవరాలు. ఇంక పిల్ల కాలేదు.
ఓకే ఓకే, అచ్చా అచ్చా అచ్చా,
పిల్ల అవుతుంటే ఆడేస్తాను అనుకున్నంత ఇంకా ఎక్కడ సెట్ లేదు పిల్ల.
సరే సరే సరేనమ్మా అయితే.
అలా ఆడ అన్నమాట అది, లేకపోతే ఆడేస్తాను మరి.
సరే సరిపోద్ది.
కానీ తొంకాయ మన్నాం కిమన్నా డాను లెంగెన్ కొరోంగై తేలా అమన్నా డాను లెంగెన్ కొరోంగై తేడా అన్నమాట. మా మనోడు తెచ్చింది పిల్ల కూతురు ఆడతాము అది ఆ పాట.
తన భాషలో ఆమె పాడుతుందండి. పెళ్లి కూతురికి అడిగేటప్పుడు ఆ పాట పాడేవాళ్ళు అనమాట. ఇదండి వీళ్ళు గిరిజనులు అనమాట.
ఆడ
వాళ్ళ జీవన వృత్తులు అంటే వాళ్ళ సాంప్రదాయ ప్రకారం ఆ పాటలు పాడేసారంట.
మరేటి
పెళ్లి కూతురికి ఇన్వైట్ చేసేవాళ్ళండి, ఇంటికి తెచ్చేవాళ్ళండి.
బలాగా వెళ్ళి దాని మొగుడికి లేకలేకపోతే పెళ్ళంకి లేపాలి.
లేదు పాడు.
దినా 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 దొంగ తదారం బోలేగన్ దినా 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 దొంగ కసీమ బోలేగన్ ఓలే తెరోని బోజం మాని నా దొంగ rangong tangan ni manang andora bendan rangong tangan ni manang andora keupan aman nadong totola bonyang ni nadong ni batang nai ko kurdum mana mata మొగుడు లేపాలి కొడుకొచ్చినప్పుడు.
అవి లేపిన పాటలు అనమాట అవి.
ఆ మరి దాని పెళ్ళమా మరి లేకలేకపోతే దినా దినా నా ఇందం ది తోనంగ్ నాలా దినా దినా నా ఈదో ఈ బండ్రంగ్ నాలా తదారందం బోలేగన్ ఓలే తినా ఈ కసీమందం బోలేగన్ ఓలే తినా ఇంగ్ andana dong jogi to kolam ni renrema mana do jangam do kolam ni tu ngara kandena dong pararan sonaran yoma arongen dong koni dong ala yoma na mata de
అదండి ఇదండి. సరేనమ్మా, మంచిగా పాడినావు.
లేగు లెగు బేగి అది చెయ్యో పనికి వెళ్ళిపోదుమా ఒకటి తుడుసు తుడుసు అని అది పాట.
నీ పాగా తెంగలేని మాట adan mandong jono daru pangani nado arang dadong keretan pangani naman kantumba ni boran pangani nama goto di doni keran yang ni gera orang di doni boran yang ni gera ani mala.
అదే
పట్టి పాటలు కొండకెళ్ళు, బొరగలు పట్టుకొని గెజ్జి పట్టుకొని వెళ్ళు అని పాట.
అని మాట ఆ పాట
అది అన్నీ చెప్తాం పిల్లప్పుడు ఒట్టిగా చెప్పము. పిల్ల
సాంప్రదాయం, సాంప్రదాయం ఇది.
పిల్ల రోజులే చెప్పలేం అదంతా. మరేటి
ఇదండి గిరిజన సాంప్రదాయంలో పాటలు పాడుతూ.
ఎక్కదమ్మా బండికి ఎక్కదమ్మా బయలురే పిల్ల బండికి ఎక్కదమ్మా బానికి రానన్న పల్ల వరకు బాదో ఓ జాగల పట్టణము సేట లేని పట్టణము ఓ జాగల పట్టణము ఏటి లేని పట్టణము ఆరము ఆరం వందలపా ఓ జాగల నేను లేను లేను పము బయనగాను రెండు మరమమే
అమ్మమ్మ thanks, మంచిగా ఉన్నావు ఊరు చెప్పావమ్మా. ఈ tribal ఆవిడ ఈవిడ.
అంతేనా మరే?